ఈ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి పార్టీ కూడా ఉంది ఎగ్జిస్టెన్స్ అనే ఒక విధమైనటువంటి ఊపిరి రావడం జరిగింది. ఆవిడ వచ్చిన తర్వాత మనకి రాజమండ్రిలో ఇక్కడ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత సెప్టెంబర్ నెలలో జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. ఇప్పటికీ దగ్గర దగ్గర 8 నెలల వరకు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యి 8 నెలలు అయింది. మరి నిన్న 25వ తారీఖున మొన్న మన రాష్ట్ర Congress party state office bearers, జిల్లా ప్రెసిడెంట్లు, అలాగే సిడబ్ల్యూసి మెంబర్సు, మాజీ కేంద్ర మంత్రులు, అలాగే స్టేట్ ఇన్ఛార్జి మాణిక్య ఠాగూర్ గారు, అలాగే ఇన్ఛార్జీలు గణేష్ యాదవ్ గారు, పలకవర్మ గారు, వీళ్ళందరూ కూడా సమక్షంలో మరి ఇంపార్టెంట్ అయిన మీటింగ్ జరగడం జరిగింది. ఏదైతే మొన్న 8వ తారీఖున ఈ నెల అహ్మదాబాద్లో జరిగినటువంటి ఏఐసిసి మీటింగ్ యొక్క తీర్మానాల సారాంశాన్ని ఎలాగ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే దాని మీద మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లోనే మరి మేడం గారు ఈ మన రాష్ట్రంలో ఉన్న 25 జిల్లాల్లోనూ ఎవరు బాగా చేస్తున్నారనే దాని మీద ఆవిడ గ్రేడింగ్ ఎంక్వైరీ అన్నీ చేసుకుని బాగా చేసిన వాళ్ళకి 1 2 3 4 అని చెప్పి 10 వరకు కూడా ర్యాంకింగ్లు ఇవ్వడం జరిగింది. అలా ర్యాంకింగ్లు ఇచ్చిన దాంట్లో మన తూర్పుగోదావరి జిల్లాకి ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. అంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే అది జిల్లా ప్రెసిడెంట్ ఒక్కడ గొప్పతనం ఏం కాదు, అందరూ సహకరిస్తేనే ఏదైనా అవుతుంది. ఎందుకంటే ఈ వయసులో కూడా మెట్లు ఎక్కలేకపోయినా రఫీ గారు వస్తున్నారు. మన వడయారు గారు ఉన్నటువంటి బీజేపీ పార్టీ భారతదేశంలో ఈ రాజ్యాంగానికి తూట్లు పడిచి, అది అమిత్ షా అవనండి, నరేంద్ర మోడీ అవనండి, ఇది రాజ్యాంగం, ఇది ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉందో అదంతా కూడా తప్పుడు రాజ్యాంగం, ఈ రాజ్యాంగం తప్పు, ఇది హిందూ రాజ్యాంగంగా మార్చాలి అనే ఉద్దేశంతో అదే లైన్లో వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. ఆ హిందూ రాజ్యాంగంగా మార్చడానికి వాళ్ళు ఏంటంటే రకరకాలుగా ఈ రాజ్యాంగాన్ని ఎలా తూట్లు పడచాలి, ఇక్కడ ముస్లింల సోదరులు కానీ లేకపోతే క్రిస్టియన్లు కానీ ఏ రకంగా వాళ్ళని హెరాస్మెంట్ చేయాలి, ఏ రకంగా వాళ్ళ మీద అభియోగాలు చేయాలి, రకరకాలు చూసాం ఈ మధ్య. వక్ఫ్ బోర్డులో వేరే కమ్యూనిటీ వాళ్ళని పెట్టుకోవాలని, లేకపోతే క్రిస్టియన్ వాటిల్లో కూడా ఎవరైతే చర్చికి వెళ్తారో వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వర్తించిందని, ఇలా రకరకాలుగా ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే పనిచేస్తున్నారు. ఏఐసిసిలో తీర్మానం ఏంటంటే మనం రాజ్యాంగాన్ని పరిరక్షణ ఉద్యమం అని ఒక ఉద్యమంలాగా ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని చెప్పి రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం అని చెప్పి ఒకటి టేకప్ చేయాలని చెప్పి ఏఐసిసి వారు తీర్మానించడం.
25వ తారీఖున అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సూచన మేరకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి sharmila reddy గారి అధ్యక్షన పిసిసి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో ప్రధానంగా అహ్మదాబాద్లో మన congress party రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అది గ్రామ స్థాయి వరకు కూడా తీసుకెళ్లాలని చెప్పేసి 7 అంశాల మీద ఒక తీర్మానాలు చేసి ఆ రిజల్యూషన్స్ అన్ని కూడా ఇక్కడ ఆమోదించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఈ సమావేశం పెట్టడం ముఖ్య ఉద్దేశం పార్టీ నాయకులు, కోఆర్డినేటర్ అందరితోటి కూడా మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఈ పత్రికా సమావేశం అయిన తర్వాత వారు కూర్చుని మాట్లాడి ఈ జిల్లాలో దాన్ని ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఏ నియోజకవర్గాలు ఎలాగ పెట్టాలి, మండల స్థాయిలో ఎలాగ వెళ్ళాలి అనే దాని మీద వారు సుదీర్ఘంగా చర్చిస్తారు. ఈరోజు ఈ యొక్క సమావేశానికి ప్రత్యేకమైన స్థానం ఒకటి ఉంది. ఎందుకోసమంటే మొన్న అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల యొక్క పనితీరు, అదేవిధంగా ఆ నియోజకవర్గాల పార్టీ నాయకుల యొక్క పనితీరు మీద ఒక సమగ్రమైన సర్వే చేయించడం జరిగింది. ఆ సర్వే చేసేటప్పుడు మరి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ మాణిక్య ఠాగూర్ గారు, సిడబ్ల్యూ సభ్యులు రఘువరరెడ్డి గారు, గిడుగు రుద్రరాజు గారు, కుప్పుల రాజు గారు, జేడి శీలం గారు, అదేవిధంగా ఏఐసిసి సెక్రటరీస్ గణేష్ కుమార్ యాదవ్, పాలక వర్మ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ sharmila reddy గారు ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క 26 జిల్లాలు కూడా సర్వే చేసేటప్పుడు మరి కొన్ని జిల్లాల్లో మేము పనితనం తెలియడానికి సర్వే నిర్వహించాం. కొంతమంది మీకు బాధ కలిగినప్పుడు కూడా మేము ఎలా చేయాలని బాధ్యత మా మీద అని చెప్పేసి ఏఐసి వారు ఆ సర్వే చేయడం, ఆ సర్వేలో మరి 95.5% తూర్పుగోదావరి జిల్లాకు వచ్చిన వెంటనే మరి చాలా అందరం కూడా ఆనందపడ్డాం. ఎందుకోసం అంటే మరి వారు 8 నెలలు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బాధ్యత స్వీకరించారు. మరి 8 నెలలు ఈ వేళకి అయినప్పటికి కూడా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏ రోజు కూడా మరి బహుశా వారంలో 2, 3, 4, 5 కార్యక్రమాలు చేస్తానున్నాం. ముఖ్యంగా ఈ జిల్లాలో ఈ యొక్క పార్టీ ఇంత బలోపేతం కారణం ఒక రకంగా పార్టీ నాయకులైతే మరి పరోక్షంగా కూడా మీ పత్రిక సోదరులందరూ కూడా ఎంతగానో మమ్మల్ని అందరినీ కూడా ఆదరిస్తున్నారు. మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు చూసినట్లయితే ఆ యొక్క మీటింగ్లో ఒక్కసారిగా AICC incharge, Andhra Pradesh incharge Manik Tagore గారు స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, ఏదైతే తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉందో ఆ కమిటీ ఆదర్శంగా తీసుకోండి, మిగతా జిల్లాలన్నీ కూడా పనిచేయాలని చెప్పేసి అంత సర్టిఫికేట్ మనకి ఇచ్చిన తర్వాత మరి మనం ఏ రకంగా పనిచేయాలనే దాని మీద మరి ఒక ప్రత్యేకమైన నమ్మకం కూడా ఏఐసిసి వారికి కలిగింది. దాంట్లో మరి షర్మిల మేడం గారు పిసిసి అధ్యక్షుడు వారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక జిల్లా అధ్యక్షుడు మీ జిల్లాలో ఎలా చేస్తారంటప్పుడు మరి మన జిల్లా అధ్యక్షులు వేసి ఇలా నుంచుండి పేపర్ తీశారు. అన్నా నువ్వు కూర్చో అని చెప్పింది మేడం గారు. ఏట్రా కూర్చోమంది అనుకున్నారు? ఒకే మాట చెప్పింది ఆవిడ, అన్నకి నువ్వు చెప్పొద్దు, అదంతా పీసీసీ కూడా చేయలేని పనులు నువ్వు చేస్తున్నావు కాబట్టి నువ్వు కూర్చోను అంటే అంత నమ్మకం మరి జిల్లా మీద ఉంది. మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వారిని కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షుడిగా నేను అభినందిస్తూ, మరి ఈరోజు ఈ స్థాయికి రావడానికి మరి ఈ నియోజకవర్గాల్లో మాకు పార్టీ కోఆర్డినేటర్స్ కొత్తగా పెట్టినప్పటికి కూడా మరి వారందరూ కూడా మరి రాజమండ్రి రూరల్ కానీ, రాజానగరం కానీ, అదేవిధంగా గోపాలపురం కానీ, కొవ్వూరు కానీ, నిడదవోలు కానీ, ఇలా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ యొక్క కోఆర్డినేటర్స్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఎంతగానో మరి తప్పించి పిలిపించిన వెంటనే పరిగెట్టి రావడం, పార్టీ ప్రోగ్రాం ఏదన్నప్పుడు కూడా వారందరూ పనిచేయడం, వారందరూ కూడా ఒక సమిష్టి ఒక టీం కింద వెళ్ళాం తప్ప ఏనాడు కూడా మా మధ్యన ఎవరి దగ్గర విభేదాలు లేవు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీరు లేక బాబు మీరు లేకాలి, మీరు తప్పుకోవాలి. రండి, ఏం బాజోరు రంగారావు
ఓకే ఓకే
మనం ఒక నియోజకవర్గం ఒక నియోజకవర్గం వేసుకుందాం. రైట్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. విశ్వేశ్వరరెడ్డి నాయకత్వం, విశ్వేశ్వరరెడ్డి నాయకత్వం.
కూడా వేసేస్తున్నాడు.
వేసే దండలేసేయండి, దండలేసి ఉంచండి. ఇంకా వేసే రాజుగారు ఇచ్చేయండి. మళ్ళీ
మహిళా కాంగ్రెస్
మహిళా
ఓకే.
రైట్ ఇచ్చాము. లేకండి రాజు మీరు తప్పుకుంటే ఇంకా కొవ్వూరు వస్తారా? రైట్, కొవ్వూరు కొవ్వూరు రండి.
బాబీ దా వేసే వెళ్ళిపోతాం. ఆ రాసాముని వెయ్యి.
బాబీ రా.